అరే, పెళ్ళైన కాడ నుంచి ఏం అందంగా రెడీ అవుతున్నారు బొమ్మ.
ఏమండి అలా చూస్తున్నారు?
నీకు జడేంది మొత్తం ఇందులో నుంచి కర్రలకి అవుతుందేమో నాకు తెలిసి.
నా జడ చూసే కదా మీరు పడిపోయింది.
అదే కదా.
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
నీ అమ్మ చెత్త నా కొడకా.
అన్నయ్య.
కాదురా నవీను, తిమ్మగాడు పెళ్లి చేసుకొని పెళ్ళంతో సరసాలు ఆడుకుంటూ సంతోషంగా ఉన్నాడు. వాని కొంపలు పోయి ఎట్టన మనం గొడవ పెట్టాలరా. వానికి వాని గొడవ పెడితేనే మనకు మనశ్శాంతి అనేది దక్కుతుంది.
అవురా, వాడు మోయ పెట్టింది ఎవరు అన్నం తినిచ్చలేడు లంజోడుకు. పోదాంపా.
పోయి వాని పెళ్ళానికి వానికి రోడ్లు పెడదాంపా.
ఏయ్, ఎవరు వాడు వచ్చింది? ఈడెవర్రా గొట్టంగాడు?
అరే గొట్టంగాడు కాదురా, ముక్కు పలుకుపోద్ది అనే ఛానల్ నుంచి వచ్చినారా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి.
అదేం ఛానల్ లే?
అరే తిమ్మా, మీరు ఈ లింగపురంలోనే బెస్ట్ దంపతిగా నిలిచిపోయినారా. అందుకొరకు ఈయన మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడుగుతాడు. ఆ మూడు ప్రశ్నలకు జవాబు చెప్తే మీకు మంచి గిఫ్ట్ లభిస్తుందిరా.
అబ్బో, గిఫ్టా? ఒసేయ్, టీ పెట్టవే.
ఏమండి, టీనా పెట్టేస్తారండి.
దొరకరానా మళ్ళా?
యవ్వనాల పువ్వులన్నీ నవ్వుతున్న తోటలో ప్రేమయాత్ర చేద్దామా?
సరే పరిచయం పేరేంద్ర మళ్ళా?
చెప్పు తెగుద్ది.
అదేం పేర్రా?
అలాగే ఉంటాయిరా వాళ్ళ పేర్లు.
అవునా?
అవును.
సరే, ప్రశ్న చాలు చేయమని మళ్ళా?
చెప్పండి ప్రశ్న.
మీ లక్కీ నెంబర్ ఎంత?
మా ఆయన లక్కీ నెంబర్ 2 అండి. ఏది చేసినా రెండే చేస్తాడండి. ఒక కూరగాయలు తెచ్చినా 1 కేజీ తెమ్మంటే 2 కేజీలు తెస్తాడు. చక్కెర తెచ్చినా 1 కేజీ తెమ్మంటే 2 కేజీలు తెస్తాడు. అట్లా మా ఆయనకి మీకు ఒక్కో గ్లాస్ ఇస్తే మా ఆయనకు రెండు గ్లాసులు తెచ్చిన. అదే అండి మా ఆయన పద్ధతి.
అంటే తిమ్మా, నీకు భార్యలు కూడా ఇద్దరే ఉంటారు.
రే నీ అబ్బ, నిన్ను శ్రీరామ్ అనుకున్నారా?
నాకేం తెలియదు.
నువ్వు ఈ చేసే పని ఇదారా నీ అబ్బ, ఆగరా రే.
డీజే భాస్కర్ బోల్తే.
నమస్తే ఫ్రెండ్స్, వీడియో చూసినారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో లాగా ఫ్రెండ్స్ కానీ ఇంటి పక్కల వాళ్ళు కానీ ఇటువంటి చిచ్చులు భార్యాభర్తల మధ్యలో పెడుతుంటారు ఫ్రెండ్స్. ఇటువంటి వాటిని మీరు చాలా నిషేధించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరీ ముఖ్యంగా అయితే పల్లెటూరులో ఎక్కువ జరుగుతుంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో ఫన్నీగా తీసినా కానీ బయట నార్మల్గా అయితే పక్కా ఇవి సీరియస్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. పక్కింటి వాళ్ళు గొడవలు పెట్టడం కానీ మంచిగా ఉన్న భార్యాభర్తల్ని తప్పకుండా ఏదో ఓ రోజు విడగొట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇటువంటి ప్రయత్నాలు జరగకూడదని ఇటువంటి చిన్న చిన్న వీడియోలు ఫన్నీగా తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోల కోసం, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి friends.
Like and share, subscribe friends.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.